ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో చిన్న పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ దాకా మత్తు పదార్థాలకి బానిస అవుతున్నారు. అటువంటి వాళ్ళ కోసం ఈ యొక్క చిన్న వీడియో లాస్ట్ వరకు చూడండి. అడవిలో ఉన్న ఎలుగుబంటిని చంపడానికి అక్కడున్న కొంతమంది వేటగాళ్ళు వాడే తెలివి ఏంటంటే, ఒక పదునైన కత్తిని వేరే ఒక జంతువు రక్తంలో ముంచి ఎండబెడతారు. అది ఎండిన తర్వాత మళ్ళా రక్తంలో ముంచి మళ్ళీ ఎండబెడతారు. ఆ రకంగా కొన్నిసార్లు చేసిన తర్వాత ఆ కత్తి పూర్తిగా రక్తంతో నిండిపోతుంది. అట్లా రక్తంతో నిండిపోయిన కత్తిని ఎలుగుబంటి తిరిగే ప్రాంతంలో పాతి పెడతారు. అలా పాతి పెట్టిన కత్తి కోసం ఆ వాసన పసిగట్టిన ఎలుగుబంటి ఆ కత్తి దగ్గరికి వస్తుంది. ఆ రక్తాన్ని జుర్రుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. జాగ్రత్తగా వినండి. అట్లా జుర్రుకునే ప్రయత్నంలో దానికి చాలా ఎంజాయ్ అనిపిస్తుంది. ఆ కత్తిలో నుంచి ఫ్రెష్ రక్తం రావడం స్టార్ట్ అవుతుంది. ఆ ఫ్రెష్ రక్తాన్ని చూసి అది ఇంకా జుర్రుకునే ప్రయత్నం చేస్తుంది. ఎప్పుడైతే ఫ్రెష్ రక్తం వస్తుందో అది ఇంకా టేస్ట్గా మారి ఇంకా జుర్రుకునే ప్రయత్నంలో ఆ ఫ్రెష్ రక్తం ఎవరిదో కాదు, ఆ ఎలుగుబంటిదే. ఆ ఎలుగుబంటి నోట్లో నుంచి వస్తున్న ఫ్రెష్ రక్తాన్ని అది గ్రహించలేక ఆ రక్తాన్ని ఆస్వాదిస్తూ ఆస్వాదిస్తూ చివరికి కుప్పకూలి చనిపోతుంది. ఎప్పుడైతే ఆ కత్తిని, ఆ పదునైన కత్తిని అది నాకడం స్టార్ట్ చేస్తుందో దాని నాలుక, దాని నోరు కట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అది కూడా గమనించకుండా తన రక్తాన్ని అది జుర్రుకునే ప్రయత్నంలో చివరికి అక్కడే కుప్పకూలి చనిపోతుంది. ఈ స్టోరీ వల్ల మనం నేర్చుకునే నీతి ఏంటంటే, మన చుట్టూ ఉన్న బ్యాడ్ హ్యాబిట్స్ ఏవైతే ఉన్నాయో, సిగరెట్స్ తాగడం కానీ, ఆల్కహాల్ తాగడం కానీ, ఇంకా వేరే చెడు అలవాట్లు ఏవైనా కూడా కొద్ది క్షణమే ఆనందాన్ని ఇస్తాయి. కానీ అది మిగిలిచ్చే బాధ లైఫ్ లాంగ్ ఉంటుంది. దయచేసి బ్యాడ్ హ్యాబిట్స్కి దూరంగా ఉండండి, మీ హెల్త్ని కాపాడుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. చేసుకున్నారు కదా, డన్.